జాతకాలు చూసి మరీ పెళ్లి చేసిన తరువాత విడాకులు తీసుకోవటానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఒకటి, అక్కడ తనకు కామశాంతి దొరకటం లేదు. ఈ మధ్య ఈ విడాకుల కేసులు ఈ మధ్య చాలా ఎక్కువగా వస్తున్నాయి. మీరు కావాలంటే కోర్టుకు వెళ్ళి చూడండి. ఫ్యామిలీ కోర్టుకు వెళితే చాలా ఎక్కువగా, ఈ మధ్య మరీ ఎక్కువగా, పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువని చెప్తున్నారు. దానికి కారణం ఏమిటంటే, ముఖ్యమైనది ఈ పురుషులలో ఉన్నటువంటి మగతన లోపం. దానికి ముఖ్య కారణం మనం భోంచేస్తున్నటువంటి ఆహారం, తీసుకునే భక్షణ. కామానికి దానికి ఓ రిలేషన్షిప్ ఉంది. ఇప్పుడు చూడండి, పెళ్ళైన పెళ్లి కొడుకులందరికీ, కొత్త పెళ్లి కొడుకులకి ఈ కామోద్రేకం కలగటానికి కావలసిన పదార్థాలు తినమని చెప్తారు. అందుకే కొత్త పెళ్లి కొడుకుల్ని పిండి పదార్థాలతో పాటు ఆహార పదార్థాలను కూడా బాగా తినమని చెప్తారు. వాటిని భుజిస్తే కోరికలు ఉధృతమవుతాయి. కనుక అదేవిధంగా ఏమంటారు, ఏమనొచ్చు, కొన్ని కొన్ని రకాల పిండి వంటలు భుజించినట్లయితే కామానికి సంబంధించిన ఆలోచనలు ఎక్కువ అవుతాయి. కొందరి